Hi friends, welcome to Bandi Rajendra Prasad YouTube channel. Korrakodu జామతోట. మన జామ తోటలో ప్రీకాస్ట్తో లక్ష ఇరవై వేల్లో మనం ఒక రూమ్ కన్స్ట్రక్షన్ అనేది చేసాము. దానికి ఎంత ఖర్చు అయింది, దానికి భూమి పూజ కొలతలు ఎలా తీసుకున్నామంటే ట్వంటీ ఫీట్ వచ్చేసి పొడవు, ఇరవై అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పుతో ఈ ప్రీకాస్ట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసాము. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా వచ్చింది. దానికి రెండు అడుగులు గుంతలు తీసి పన్నెండు అడుగుల పోల్ అది ఒకటి. ఆ షీట్ వచ్చేసి ఆరు అడుగులు ఉంటుంది. ఒక షీట్ పొడవు వచ్చేసి ఆరు అడుగులు. వాళ్ళు ఒక సైడ్ మాత్రమే మనకి ప్లాస్టింగ్ చేస్తారు, లోపల లేదా బయట. మనకి ఏ సైడ్ కావాలంటే చేయించుకోవచ్చు. మనకి రెండు వైపులా కావాలంటే సపరేట్ ఖర్చు పెట్టుకొని చేసుకోవాలి. జేసీబీతో మనమే మనమే వేపించుకున్నాము. ఇది మన్ను తోలుతుంది. పైన రేకులు సింపుల్గా తయారైపోయింది. మా ఈ ప్రీకాస్ట్ హౌస్ అనేది ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయగలరని కోరుకుంటున్నాను. Thank you, thanks for watching, thank you so much. Like.